ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి అక్టోబర్ పదిహేడు పద్దెనిమిది తేదీల్లో జరిగేది తెలిస్తే షాక్ అవుతారు. తులారాశి వారికి ఈ రెండు రోజుల్లో రెండు పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. ఈ సమయంలో గ్రహ ప్రభావం మీపై ఎక్కువగా ఉండబోతుంది. భాగ్య స్థానంలో గురువు స్థిరపడటం వల్ల మీకు ఊహించని లాభాలు, ఊహించని అదృష్టాలు కలిసి రాబోతున్నాయి. పదకొండవ స్థానంలో కేతువు ఉండటం వల్ల ఏ వృత్తిలో ఉన్నవారికైనా మంచి లాభాలు అయితే రాబోతున్నాయి. ఈ సమయంలో మీరు ఏ పని తలపెట్టినా మంచి ఫలితాలనే పొందబోతున్నారు. వృత్తి వ్యాపారంలో ఎన్నడూ చూడని లాభాలు చూస్తారు. ఈ తులారాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహ ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నాం మీకు అర్థం అవుతుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. శ్రీ పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. గురూజీ విశ్వానంద స్వామి. వీరి యొక్క cell number eight six double eight five seven five seven nine three. మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ యొక్క ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యకైనా ఎటువంటి సమస్యకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. నమ్మకంతో ఒక్కసారి గురువుగారికి కాల్ చేయండి, మీ ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. తులారాశి అనేది రాశి చక్రంలోనే ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. ఈ తులారాశి వారికి అక్టోబర్ పదిహేడు పద్దెనిమిది తేదీల్లో అయితే గురువు బాగా మీకు స్థిరపడబోతున్నాడు. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. శత్రువుల నుండి మీకు విముక్తి కూడా లభించబోతుంది. శుక్రుడు కూడా మీకు లాభస్థానంలో యోగించడం వల్ల వృత్తి వ్యాపారంలో మీరు ఎన్నడూ చూడని లాభాలను అయితే చూడబోతున్నారు. ఈ సమయంలో అయితే రెండు పెద్ద శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారు. ఈ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లు అయితే తులారాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి పట్టుదల అధికంగా ఉంటుంది. వీరికి అందరినీ కలుపుకునే తత్వం ఉంటుంది.
వీరు చాలా నిజాయితీ పరులు. వీరు ఏ పని చేసినా కానీ పట్టుదలతో, ధైర్యంతో చేస్తారు. తులారాశిలో జన్మించిన వారు జీవితంలో సమతుల్యత పాటించడానికి కృషి చేస్తారు. వీరు సౌందర్యం, కళ పట్ల ఆసక్తి అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ తులారాశి వారికి న్యాయం, సమతుల్యత, అందం మరియు సామరస్యాలకు ప్రత్యేక ప్రాధాన్యత వీరు ఇస్తూ ఉంటారు. వీరు ప్రేమ, సామాజిక సంబంధాలు, కళాత్మక విషయాలపై ఎక్కువగా ఆసక్తిని అయితే వీరు కలిగి ఉంటారు. వీరు ఇతరులను కలుపుకునే తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి స్నేహితులు అయితే అధికంగా ఉంటారు. వీరు ఎప్పుడు జీవితంలో సమతుల్యతనే కోరుకుంటూ ఉంటారు. వీరైతే న్యాయబద్ధంగా ఉంటారు. అంటే వీరైతే సంఘంలో వీరికంటే మంచి గుర్తింపు, గౌరవం అనేది ఉంటుంది. ఈ రాశి వారు అయితే సమతుల్యతను, క్రమశిక్షణను, పట్టుదలను, ధైర్యాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు ఏ పని చేసినా కానీ పట్టుదలతో చేస్తారు. అదేవిధంగా అందరినీ కలుపుకునే తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు పెద్దల పట్ల కూడా అమితమైన గౌరవాన్ని, ప్రేమను కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. వీరు చాలా నిజాయితీ పరులు. వీరు ఏ విషయం అయినా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. అలాగే ఈ రాశి వారికి చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు, బాధలు పడుతూ ఉంటారు. వీరు ఏ పని చేసినా కానీ ఎన్నో నష్టాలను వీరు ఎదుర్కొంటూ ఉంటారు. వీరు జీవితంలో బాగా డబ్బు సంపాదించాలని కష్టపడుతూ ఉంటారు. అలాగే వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా ఎక్కువగానే ఉంటాయి. వీరు కుటుంబం కోసం ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు దైవాన్ని కూడా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దైవారాధన ఎక్కువగా చేస్తూ ఉంటారు. వీరికి శత్రువులు కూడా అధికంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ తులారాశి వారు జీవితాన్ని చాలా బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. కష్టం వచ్చినప్పుడు కృంగిపోకుండా, సుఖం వచ్చినప్పుడు సంతోషపడకుండా జీవితాన్ని మాత్రం చాలా బ్యాలెన్స్గా ఉంచుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు మామూలు జాతకులు కారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు అయితే మంచి సౌందర్యం పట్ల ఆసక్తి అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు శాంతియుతంగా ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కానీ వీరు ఎవరు అయితే నా వాళ్ళు అనుకుంటారో, నా వాళ్ళు అని ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వాళ్ళే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. దానివల్ల వీరు ఎన్నో కష్టాలను, నష్టాలను, ఇబ్బందులను అయితే ఎదుర్కొంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే తులారాశి వారికి మాత్రం అక్టోబర్ పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో గ్రహాలు మార్పు వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. ఈ సమయంలో కష్టపడిన వారికి మాత్రం మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ తులారాశిలో జన్మించిన వారికి ఈ సమయంలో అయితే శ్రమ పడితే మంచి ఫలితాలు, మంచి లాభాలు అయితే వస్తాయి. కష్టానికి తగ్గట్టు మీరు ఉండండి, మీరు ప్రయత్నాలు చేయండి. అదేవిధంగా మీరు ప్రయత్నాలు చేసినట్లు అయితే మీ కష్టానికి ప్రతిఫలం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. మీ జీవితాన్ని మీరే మార్చుకునే అవకాశాలు మీకు ఉన్నాయి. మీకు తెలివితేటలు అయితే అధికంగా ఉంటాయి. వాటిని ఈ సమయంలో అయితే మీరు ఉపయోగించుకున్నట్లు అయితే ఖచ్చితంగా మీరు జీవితంలో ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు. ఈ రెండు రోజులు అయితే గ్రహాలు మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి. మీరు శ్రమ పడితే మంచి ఫలితాలు లభిస్తాయి. కొత్త వ్యక్తులను పరిచయం చేసుకోండి. ఏ బిజినెస్ చేస్తే లాభాలు వస్తాయో అని ఆలోచించండి. పెద్దల సలహాలు కూడా మీరు తీసుకోండి. అదేవిధంగా ఈ రెండు రోజుల్లో వివాహ ప్రయత్నాలు ఎవరైతే గతంలో చేశారో వారికి ఈ సమయంలో మీరు కోరుకున్న సంబంధం సెటిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయాలనుకున్న వారికి ఈ సమయంలో అయితే ఒక పెద్ద శుభవార్త వింటారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. మీకు వీసా వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా మీకు మంచి లాభాలు అయితే రాబోతున్నాయి. నూతన వాహనం లేదా ఇంటికి సంబంధించి కొంత భూమి కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. బిజినెస్లో మీరు ఊహించని లాభాలు మీరు పొందుతారు. ఈ సమయంలో మీరు ఎవరికైనా డబ్బు అప్పు ఇచ్చినట్లు అయితే మీకు ఖచ్చితంగా ఆ డబ్బు అతనే తిరిగి ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. రావు అనుకున్న డబ్బులు కూడా మీ చేతికి అందుతున్నాయి. పాత బాకీలు ఈ సమయంలో వసూలు అవుతాయి. వృత్తి వ్యాపారంలో మీరు ఊహించని లాభాలు అయితే మీకు వస్తాయి. మీ శ్రమకు రెట్టింపు ఫలితాలు అయితే ఈ సమయంలో లభిస్తాయి. ఈ సమయంలో శత్రువులు కూడా మీకు ఎక్కువగా కాబోతున్నారు. మీరు ఏ ప్రయత్నం చేసినా, ఏ పని చేసినా కానీ ముందుగా ఎవరితో షేర్ చేసుకోకండి. ఒక పని పూర్తయిన తర్వాతనే ఎవరితోనైనా షేర్ చేసుకోండి. లేదంటే పనులలో ఆటంకాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ సమయంలో లక్ష్మీదేవి ఆరాధన ఎక్కువగా చేసుకోండి. మంచి ఫలితాలు వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.